Space, time and causation. ఇంగ్లీష్లో చెబితే ఇది టైం, స్పేస్ అండ్ కాజేషన్. సరిగ్గా కాలం ఉందే టైం, ఆ కాలం శివతత్వం. అందుకే శివుణ్ణి సదాశివుడు అంటారు. మరో దేవుణ్ణి ఎవరు సదా అనరు. సదా విష్ణువు, సదా గణపతి, సదా కుమారుడు ఉండరండి. సదాశివుడు అనే మాట ఒక్కటే ఉంది. కాలస్వరూపమే శివుడు. అందుకే శివుణ్ణి కాలాగ్ని కాలాయ కాల కాలాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ అని కాలశబ్దం చేర్చి పలుకుతారు ఎక్కువగా నమకంలోనూ చమకంలోనూ కూడా. శివుడు టైం, కాలస్వరూపం. విష్ణువు ప్రదేశం, వ్యాప్తి. విష్ణు శబ్దానికి అర్థం ఏమిటి? వ్యాప్నోతీతి విష్ణువు, వ్యాపించిందే విష్ణువు. వ్యాపన శక్తి, సృష్టి అంతా వ్యాపించిన శక్తి విష్ణువు. వ్యాపించడం అంటే ప్రదేశమే కదా. ఇప్పుడు ఇక్కడ ఉన్నాను నేను, అక్కడ వ్యాపించలేను, కానీ విష్ణువు అంతటా వ్యాపించగలడు. నాకు జీవుడికి దేవుడికి తేడా అది. ఎందుకు నేను వ్యాపించలేను? నేనే శరీరం మాత్రమే అనుకుంటున్నా. విష్ణువు తాను శరీరం మాత్రమే అనుకోడు. విష్ణువు అంతా వ్యాపించిన శక్తిని నేను అనే భావంతోనే ఉంటాడు. ఒకవేళ ఎప్పుడైనా ఆయన్ను కూడా మాయ కమ్మేసి నేను చతుర్భుజుడైన విష్ణువుని మాత్రమే అంటే మన పురాణాలు చదువుకుంటే తెలుస్తుంది. వెంటనే శివుడు వచ్చి ఆయన అజ్ఞానం పోగొట్టేస్తాడు. శివరాత్రి కథలో జరిగేది అది. లేదు శివుడు ఎక్కడైనా నేను త్రిశూలం ధరించిన వాడిని శివుణ్ణి అనుకుంటే వెంటనే విష్ణుమూర్తి వచ్చి ఆయన అజ్ఞానం పోగొట్టేస్తాడు. జగన్మోహిని కథ అదే, రాలి కేశవ జగన్మోహిని స్వామి కథ అదే. బ్రహ్మదేవుడు ఎప్పుడైనా నేనే గొప్పవాడిని, నేనే సృష్టి చేశాను, ఈ బాలకృష్ణుడు ఎవడో అని ఏమైనా వెర్రి వేషం వేస్తే బాలకృష్ణుడే ఆయనకి చెప్పేస్తాడు జవాబు. భాగవతంలో చాలా స్పష్టంగానే ఉంటుంది. అంటే ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల మధ్యలో భేదమేమీ లేదు. ఎవరో అలాగని అజ్ఞానంలో పడరని లేదు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులైనంత మాత్రాన్ని అజ్ఞానంలో పడరని ఏం లేదండి. ఎవరైనా పడతారు. పైగా వారు పడితే కర్మ ఏమిటంటే వారి స్థాయిలో పడతారు, మళ్ళీ కోలుకోవడం కూడా కష్టం అది. ఎందుకంటే ఇక్కడి నుంచి పడితే తగిలే దెబ్బ వేరు, పైనుంచి పడితే తగిలే దెబ్బ వేరు. కానీ వారు ఎంత స్థాయిలో పడినా వెంటనే కోలుకుంటారు. మనకి వాళ్ళకి తేడా ఏమిటి అంటే వెంటనే కోలుకుంటారు. మనం ఇందులోంచి కోలుకోవడానికి ఒక 25 ఏళ్ళు పట్టచ్చు, 25 జన్మలు కూడా పట్టచ్చు. అందుకని దేశం అని ప్రదేశం అని చెప్పేటువంటి తత్వం ఉందే 3 డైమెన్షన్లో ఒక డైమెన్షన్, అది విష్ణువు. కాలం అని చెప్పేటువంటి తత్వం ఉందే 3 డైమెన్షన్లో ఒకటి, అది శివుడు. ఇక మిగిలినది పరిస్థితులు, కాజేషన్, కార్యకారణ సంబంధం, అదే శక్తి అమ్మవారు. అందుకని ఈ ముగ్గురే హిందూ ధర్మంలో ప్రధాన దేవతలు. ప్రపంచం మొత్తం మీద వైజ్ఞానికంగా రుజువు చేయగలిగిన మతం ఏదన్నా ఉంటే హిందూ మతం ఒక్కటే, hindu dharmam ఒక్కటే. అందుకని మన ఆగమాలన్నీ అలా స్పష్టంగా శివుడు చెబుతాడు, పార్వతి వింటుంది, విష్ణుమూర్తి ఓ అంటాడు, అయిపోయినట్టే లెక్క. ఈ ఆగమాలు మీరు దేవాలయ నిర్మాణాగమం సహా, సత్యనారాయణ వ్రత కథ సహా మీరు ఏమి చూసినా సరే 4 భాగాలు ఉంటాయి. అందులో 4 సోపానాలు. ఒకటి చర్య, రెండు క్రియ, మూడు యోగం, నాలుగు లక్ష్యం. ఈ నాలుగు లేకుండా ఆగమం ఉండదు. ఒక దేవాలయం నిర్మాణం చేయాలంటే ముందు చర్య అంటే శాస్త్రంలో నిర్వచనం ఏం చెప్పారు అంటే చర్య తీసుకోవడంగా దానికి సంబంధించిన సామగ్రి చేరవేయడం అని చెప్పారు. ఓ దేవాలయం నిర్మాణం చేయాలంటే అన్ని ఇటుకలు గోడలు అన్నీ ఉండాలి కదా, సామగ్రి ఉండాలి, విగ్రహాలు తెచ్చుకోవాలి, వాటి మీద ధాన్యాధివాసం జలాధివాసం అన్నీ చేయాలి, ధ్వజస్తంభం ఏకాండి కొయ్య దవ్వాలి, ఈ సామగ్రి అంతా తీసుకురావడం ఉంది, ఇది చర్య. అప్పుడు క్రియ, వాటిని మొత్తం నిర్మాణం చేసి దేవాలయం తయారు చేయడం ఉంది, అది క్రియ. ఇదంతా ఎందుకంటే యోగం, మనోనిగ్రహం కోసం. దేవాలయానికి వెడుతున్నామంటే మనం గమనించాలి, ఒకరోజు గుడికి వెళ్ళి వచ్చాము అంటే నాలో ఏ కోరికైనా నిర్మూలమైందా లేదా అని ఆలోచించుకోవాలి తప్ప నేను ఆ గుడికి వెళ్ళాను కోరిక తీరింది అంటున్నావంటే నువ్వు మునుగుతున్నావు, దేవుణ్ణి కూడా ముంచుతున్నావు. ఈ మాట చాలా మందికి నచ్చదు, కానీ మరి నా జాతకం ఏమిటో నాకు తెలియదు, నచ్చని మాటలు చెప్పడమే నాకు నచ్చుతూ ఉంటుంది. పరమసత్యం ఇది. గుళ్ళోకి వెళ్ళావు అంటే కోరికలు వదిలేయాలి. ఒక 100 కోరికలుంటే కాగితం మీద రాసుకోండి. గుళ్ళోకి వెళ్ళి రాగానే ఏ కోరిక వదిలేశారో చూసుకోండి, ఏ కోరిక తీరిందో కాదు. ఎందుకంటే ఈ కోరికలు అనేది ఈ జన్మకు తీరేవి కాదు, ఎన్నున్నా ఉంటూనే ఉంటాయి, ఇంకా పుడుతూనే ఉంటాయి కొత్తగా. పైగా మన కోరికలు మనతో సంబంధం కాదు. కొడుకు పుట్టగానే కొడుకు సంబంధించిన కోరికలు కూడా మనమేగా, కూతురు సంబంధించిన కోరికలు కూడా మనమేగా. ఆ కొడుకు పెళ్లి చేశాం, కోడలు నీళ్ళు వేసుకునే కోరిక కూడా మనదేగా. ఏమిటో పెళ్లి చేశాం 10 ఏళ్ళు ఏంటంటే ఇంకా మనవడు పుట్టకపోతే ఏమైంది? ఇదేమైనా సూర్యవంశమా చంద్రవంశమా? ఈ వంశం ఆగిపోతే నష్టం ఏమిటి? ఇక్కడ కొంపలు అంటుకుపోతాయి. దానికోసం మళ్ళీ చెట్టు చుట్టూ తిరుగుతావు, పుట్ట చుట్టూ తిరుగుతావు, చెట్లన్నిటికీ జాకెట్లు కడతావు, తోరణాలు కడతావు. అజ్ఞానం. ఇదే కర్మ మార్గం అంటే, ఇదే అజ్ఞానం అంటే. అసలు ఇది లేకపోతే ఏమిటి? వాడెవడో మానవుడో మనవరాలో మరమరాలో శనగపప్పు పుట్టకపోతే నష్టం ఏమిటి? పైగా ఆ ఏడుపేదో వాళ్ళు ఏడవాలి కదా, వాళ్ళ కోసం మనం ఎందుకు ఏడుస్తున్నాం ఇక్కడ? ఓ పెద్ద ఆవిడ్ని 60 ఏళ్ళ ఆవిడ్ని ఏమండి బాగున్నారంటే అన్నీ బాగానే ఉన్నాయండి, ఏమిటో ఇంకా మనవడి కోసం చూస్తున్నాం. ఎందుకమ్మా మాధవుడి కోసం చూడాలి తల్లి, మనవడి కోసం చూడటం ఏంటి అజ్ఞానం? 60 ఏళ్ళు దాటాయంటే మాధవుడి కోసం చూడాలి కానీ మనవడి కోసం చూస్తావా? ఇంకా ఎప్పుడైనా వదులుతుందా ఇది? నీకు పిల్లలు లేనప్పుడు నీకు లేరని ఏడిచావు, నీకు కలిగిన తర్వాత మళ్ళీ వాడు పెరిగి పెద్ద అయిన తర్వాత వాడికి లేరని ఏడుస్తున్నావు, వాడికి ఎవడో బొట్టుగాడు ఒకడు పుడతాడు, మళ్ళీ వాడికి లేరని ఏడుస్తూనే ఉంటావు ఇలాగా. అంచేత గుళ్ళో పెడుతున్నామంటే కోరికల్ని వదులుకోవాలి. ఒక్కసారి వెళ్ళొచ్చామంటే ఏం గ్రహించాము? ఆ గ్రహించిన దాని నుంచి కోరిక, ఒక్కొక్క కోరిక, ఒక్కొక్క కోరిక, ఒక్కొక్క కోరిక, రోజుకొక కోరిక వదిలేస్తే 100 రోజులు గుళ్ళోకి వెళ్ళగానే శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సుఖంగా దీర్ఘాయువుతో సుఖంగా ఉంటాం. కోరికలు లేనివాడే ఎక్కువ కాలం జీవిస్తాడు, ఎక్కువ ఆనందంగా ఉంటాడు. వాడి ముఖంలో ఎప్పుడు చిరునవ్వు తాండవిస్తుంది, బ్రహ్మవర్చస్సుతో ఉంటాడు. కోరిక లేని బ్రహ్మజ్ఞాని ఎప్పుడైనా సరే ఆ బ్రహ్మజ్ఞాని అయ్యే ప్రయత్నం చేయాలి, కోరికల్ని వదులుకునే ప్రయత్నం చేయాలి, వాళ్ళని పట్టుకుని వేలాడడం కాదు ఇంకా ఇక్కడ. అందుకని ఆగమం యొక్క మూడవ లక్ష్యం ఏమిటంటే యోగం అన్నారు. చర్య, క్రియ, యోగం, మనోనిగ్రహం అన్నమాట. అంతిమంగా లక్ష్యం ఈ మనోనిగ్రహం. మళ్ళీ దేనికి? ఊరికి బిగబట్టు కూర్చోవడమా ఇక్కడ కాదు, మోక్షం, విడుదల.
ఆ మనస్సును కనుక నిజంగా నిస్సంకల్పం చేయగలిగితే మోక్షం పొందినట్టే లెక్క. యది వర్ష సహస్రాణి తపశ్చరసి దారుణం, యోగ వాసిష్టంలో చెబుతారు అన్నమాట. యది వర్ష సహస్రాణి తపశ్చరసి దారుణం పాతాళస్థోపి భూస్థోపి స్వర్గస్థోపి తత్తదైవ చ, పాతాళస్థోపి భూస్థోపి స్వర్గస్థోపి తదైవ చ, నాన్యత్ కశ్చిదుపాయోస్తి సంకల్పోపశమాదృతే. నువ్వు పాతాళంలో కూర్చో, భూమి మీద కూర్చో, స్వర్గమంతా తిరుగు, ఎక్కడైనా తిరుగు, 100 ఏళ్ళు కాదు 1000 ఏళ్ళు తపస్సు చేయి, అన్నం తినడం మానే, నీళ్లు తాగడం మానే, పళ్ళు తినడం మానే, పళ్ళు బిగబడ్డం కూడా మానే, నువ్వు ఏం చేసినా సరే సంకల్పోపశమాదృతే, మనస్సులో నేను అనే మాట ఎప్పుడు లేస్తుందో దాన్ని పరిహరించినంత వరకు నీ తపస్సు ఫలించదు, ఫలించదు అని చెప్పారు స్పష్టంగా. ఎన్ని వేల ఏళ్ళు తపస్సు చేసినా సరే ఈ అజ్ఞానం పోదు. ఎందుకంటే లోపల ఇంకా కోరికలు ఉండేనే ఉన్నాయి. పైగా ఈ తపస్సు చేసేవాడిని ఎందుకు చేస్తున్నావు అనగానే మళ్ళీ ఏదో చెబుతాడు. అంత కోరిక కోసం, ఈ దిక్కుమాలిన కోరిక కోసం అంత తపస్సు చేయాలా? పని లేక అంత అవసరమా? ఆ కోరిక తీరితే మాత్రం మనం అంత సంతోషంగా ఉంటామా? మళ్ళీ దాని మీద కొమ్మకి రెమ్మ, రెమ్మకి పువ్వు, పువ్వుకేదో ఆకు, పువ్వు ఆకు, పువ్వుకేదో పిండి, పిందె కాయ, కాయ పండు అయినట్టుగా మళ్ళీ ఇవన్నీ విజృంభించవండి. అక్కడే ఆపేస్తే పోలేదా? అందుకని వేదాంతం చాలా స్పష్టంగా ఉంటుంది. ఆ లక్ష్యం మోక్షం అనేది పొందడమే మన దేవాలయ వ్యవస్థకి, మన విగ్రహారాధనకి, సమస్తానికి మూలం అయినటువంటి లక్ష్యం. అంటే ఏ యజ్ఞం చేసినా, ఏ యాగం చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ నోము చేసినా మనం మోక్షాన్ని పొందుతున్నామా, బంధాల్లో ఇరుక్కుపోతున్నామా అని ఆలోచించాలి ఖచ్చితంగా. అప్పుడు ఖచ్చితంగా అదే మార్గంలో వెళ్ళగలుగుతాం.